మరో నాలుగు కొత్త బ్రాండ్లు, హడలెత్తిస్తున్న బీర్ల పేర్లు, తాగేవేనా అంటూ నెటిజన్ల కామెంట్లు, మంత్రి కమిషన్ కోసమేనా అంటూ విమర్శలు. దీని ఈ బీర్లు ఎవరిదేమా, నీళ్ళు ఇర్రా నాయనా అని అక్కడ కే సముద్రం మండలానికి సంబంధించి నీళ్లు అడుగుతున్నారు, నీళ్లు ఇయ్యమను. బీర్లు ఎవడు అడిగినా నేను? తెలంగాణ రాష్ట్రం వస్తే కొత్త పాలసీలు తీసుకొస్తాం, తాగుడు అనేదే ఉండదు, నేను తాగను కాబట్టి అని చెప్పిన ముఖ్యమంత్రి ఇవాళ కమిషన్ల కోసం కకృతి పడ్డారు. ఇక ఇంకేం చెప్తాం మనం? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ఆదిలాబాద్లో రోడ్లెక్కిలు, విత్తనాల సరఫరాలో నిర్లక్ష్యం సర్కార్పై అన్నదాతల రోడ్డెక్కిలు. ఆర్సీహెచ్ త్రీ సిక్స్టీ నైన్ విత్తనాల కోసం రోజుగా పడిగాపులు కాస్తున్నాడు. ఏం చేయ ఇప్పుడు దీని దీనికి లేదు, ఈ ఈ రైతుల గురించి పట్టించుకునే దిక్కు దివానా లేదు. కానీ ఇక మొత్తం ముచ్చట్లు చెప్ప అంటే మస్తు చెప్తారు వీళ్ళు. దిక్కు దివానా లేదు దీని గురించి, రైతుల గురించి మాట్లాడిన వాళ్ళు లేరు, ఏదీ లేదు, ఒక్కటి కూడా లేని పరిస్థితి కనబడుతుంది. కానీ గింత గింత ఘోరమా, ఇంత అన్యాయం అంటే ఇక మీరే ఆలోచించురు తెలంగాణ బిడ్డలారా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి ఒక్కసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, రైతుల గురించి పట్టించుకోని సర్కారు మనకెందుకు? రైతుల గురించి పట్టించుకోని సర్కారు మనకెందుకు? ఈ లుచ్చా ప్రభుత్వం మనకు అవసరమా? రైతుల అట నేను ఈయన విత్తనాలు అందించే బాధ్యత కలెక్టర్లదే అయిపోయింది. ఫేక్ న్యూస్ వస్తే అధికారులకు సంబంధించి వివిధ శాఖలను మేము అలర్ట్ చేసినాం. ఏం అలర్ట్ చేసినాం? ఎవడి కోసం అలర్ట్ చేసినాం? కడుపు గాలి రైతులందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, మస్తు బాధపడుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే అది మామూలు వెద కాదు, నేను చెప్తున్నా కదా.